Hi అండి, అందరికీ నమస్కారం. నేను మీ doctor Sai Chandra, consultant joint replacement and arthroscopy surgeon, Pulse Heart super speciality hospital, Miyapur. So ఈరోజు మనతో ఉన్నారు ప్రముఖ కార్డియాలజిస్ట్ dr. movva srinivas గారు. సో సార్ని అడిగి కొన్ని ముఖ్యమైన ఇంపార్టెంట్ డౌట్స్ని మనం క్లారిఫై చేసుకుందాం. సార్, ముఖ్యంగా మీరు టైం ఇచ్చినందుకు చాలా thanks sir.
Thank you Sai.
So first of all, చాలామంది కామన్గా అడిగే డౌట్ ఏంటంటే, ఈవెన్ ఆర్థోపెడిక్స్ నా ఓపీలో కూడా, సార్ ఇక్కడంతా లైట్గా ఏదో పెయిన్ వస్తుంది సార్ అని వేగ్గా చెప్తుంటారు. సో నార్మల్గా ఉండే ఒక చెస్ట్ పెయిన్కి కార్డియాక్ హార్ట్ అటాక్ పెయిన్కి ఎలా డిఫరెన్షియేట్ చేసుకోవాలి?
మొదట మనం కారణాలు చూసినప్పుడు ఛాతీలో నొప్పికి చాలా శాతం, అంటే ఆల్మోస్ట్ లైక్ 65 నుంచి 70% వరకు అది ఎముకలు, కండలు, ఛాతీలో ఉన్నటువంటి బోన్స్, మజిల్స్ దానిలోంచి వచ్చిన నొప్పి కామనెస్ట్ బేసికలీ. దాని తర్వాత సెకండ్ కామనెస్ట్ ఛాతీ మధ్య భాగంలో వచ్చేటువంటి నొప్పుల్లో గ్యాస్కి సంబంధించినటువంటిది. ఇప్పుడు అంటే అన్న కోసం మనం అన్నం తిన్నాం అనుకోండి, ఛాతీ మధ్యలోంచి అది పొట్టలోకి వెళ్తుంది కాబట్టి పొట్టలో ఉన్న ప్రాబ్లమ్స్ ఛాతీ మధ్యలోకి వస్తాయి, అది రివర్స్లో వచ్చినప్పుడు. మూడో కామనెస్ట్ మాత్రమే గుండె నొప్పి. కానీ ఎప్పుడైతే గుండె నొప్పి వల్ల ప్రాణాపాయం ఉంటుంది, మజిల్ పెయిన్ వల్ల కానివ్వండి, గ్యాస్ పెయిన్ వల్ల ప్రాణాపాయం ఉండదు. సో ఏ ఛాతీలో నొప్పి వచ్చినా గుండె ప్రాబ్లం ఉందా లేదా అని రూల్ అవుట్ చేసుకోవడం సబబు. ఎందుకు? సింపుల్ లాజిక్ ఏం చెప్తుంది, మనకి సీరియస్ ప్రాబ్లం ఉందా లేదా చూసుకోవడం అవసరం. అది లేదంటే మనకి ప్రాణాపాయం లేదు, మిగతా మెల్లగా మనం చూసుకోవచ్చు కాబట్టి చూస్తారు బేసిక్లీ.
అవును.
సో ఎవరన్నా ఛాతీ నొప్పి అని వచ్చినట్లయితే ముందు మనం ఇది బుర్రలోకి వస్తుంది. కానీ దీనికి ఇప్పుడు ఛాతీలో గుండె నొప్పి, ఛాతీలో నొప్పి గుండెకి సంబంధించిందా, గుండెకి సంబంధించింది కాదా అనేది ఫస్ట్ మేజర్ డిఫరెన్సియేషన్. అలా చూడాలి అంటే గుండె నొప్పి ఎలా ఉంటుందంటే, నొప్పి అంటే దాని నేచర్ ఎలాగైనా ఆ పేషెంట్ ఫీల్ అవ్వచ్చు, కానీ నడిస్తే నొప్పి వస్తుందా?
అచ్చా,
సో ఏ నొప్పి అయినా నడిస్తే పెరుగుతోంది, లేకపోతే అంటే బరువు ఎత్తడం, నడవడం, లేకపోతే ఏదో పని చేయడం, దీనివల్ల పెరిగే నొప్పి గుండె నుంచి వస్తుంది.
ఓకే,
ఆ తర్వాత నొప్పితో పాటుగా చెమటలు పట్టడం, ఇది కామన్గా గుండె నుంచి వచ్చేటటువంటి నొప్పికి సంకేతం. థర్డ్ ఇంపార్టెంట్ ఏంటంటే ఛాతీ సెంటర్ భాగంలో, అంటే పొట్ట పై భాగం నుంచి ఛాతీ సెంటర్లో గొంతు పన్ను దాకా పోతుంది, లోవర్ దవడ దాకా పోయి అది ఇది ఎడం పక్కకి వెళ్తుంది. ఎడం భుజం నొప్పి, ఎడం చేయి నొప్పి అన్నీ ఛాతీలో నొప్పులు కావు, అంటే గుండెకి సంబంధించిన ఛాతీలో నొప్పులు కావు. సో మధ్యలో వచ్చి అది ఎడమ పక్కకి వెళ్ళేది. ఈ మూడు టిపికల్ క్యారెక్టరిస్టిక్స్ అని అనుకుంటాం.
ఎస్.
సో ఇవి ఇలా ఉంటే గుండె నొప్పి సంబంధించిన నొప్పి ఉండే అవకాశం ఎక్కువ అని మనం ఈ ఇనీషియల్ ఎవాల్యుయేషన్ అలా ప్రొసీడ్ అవుతాం.
Yes sir. Sir, కొంతమందికి వాంతుల్లాగా వచ్చినట్టు అనిపిస్తుంది, అదేంటి సార్ అది?
సో ఇప్పుడు గుండె లో మూడు రక్తనాళాలు ఉంటాయి. సో అది అంత గుండె అంతా రక్త ప్రసరణ రావడానికి కవర్ చేస్తుంది. గుండె ముందు భాగం, గుండె కింద భాగం, గుండె పక్క భాగం. ఎప్పుడైతే గుండె కింద భాగం రక్తనాళం బ్లాక్ వచ్చిందో, గుండె కింద భాగంలో హార్ట్ అటాక్ వచ్చిందో, గుండె పొట్ట మీద కూర్చుని ఉంటుంది బేసికల్లీ. సో గుండె కింద భాగంలో ఎప్పుడైతే ప్రాబ్లం వచ్చిందో అది పొట్టలో కొంతమందికి పొట్ట పై భాగంలో నొప్పి, మంట, లేకపోతే ఒక ఏమంటే వేగ్ ఫీలింగ్, అంటే వాళ్ళు డిస్క్రైబ్ చేయలేకపోవచ్చు, అది కూడా యాక్సెప్టెడ్.
అచ్చా,
వాళ్ళు ఈ నొప్పిని క్యారెక్టరైజ్ చేయాల్సిన అవసరం లేదు. సమ్ వేగ్ డిస్కంఫర్ట్ అలా ఛాతీలో కానివ్వండి, పొట్టలో కానివ్వండి, ఇట్లాంటివి వచ్చినప్పుడు పొట్టలో నొప్పి మంటలాగా స్టార్ట్ అవుతుంది పొట్ట పై భాగంలో. కొంతమందికి వాంతులు అనేవి రేర్. బేసిక్లీ పొట్ట పై భాగంలో నొప్పి నాకు తెలిసి ఇది గ్యాస్ ప్రాబ్లం అనుకుని ఆ రోజుల తరబడి పేషెంట్ ఉండిపోయే అవకాశం ఉంది. ఎస్పెషల్లీ ఎవరైతే వాళ్ళకున్నటువంటి రిస్క్ ఫ్యాక్టర్తో పాటుగా షుగర్ ఉండడం, సిగరెట్ తాగడం, ఇట్లాంటితో పాటు ఆల్కహాల్ అలవాటు ఉందో వాళ్ళు చాలామంది ఏంటంటే ఇది ఆల్కహాల్ వల్ల వచ్చింది అని వాళ్ళు అపోహపడి డిలేడ్గా ప్రసరణ కామన్గా జరుగుతుంది.
అనుకుంటారు సార్.
సో ఎవరికైతే ఇప్పుడు రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నాయో, sugar, BP, family history, cigarette, ఈ నాలుగు ఉన్నప్పుడు వాళ్ళకి పొట్ట పై భాగంలో నొప్పి వచ్చినా సరే ఒక్కసారి వాళ్ళు ఈసీజీ తీయించుకోవడం అనేది చాలా అవసరం.
ఎస్ సార్, ఇప్పుడు గుండె పెయిన్ అని డౌట్ వచ్చి ఇమీడియట్గా హాస్పిటల్కి వస్తే ఈసీజీ తీస్తాం సార్. సో నెక్స్ట్ ఏంటి సార్, ఈసీజీలో ఏమైనా చేంజెస్ ఉంటే ఎలా?
సో 100కి 90% ఈసీజీ అనేది సింపుల్ అండ్ బెస్ట్ టెస్ట్ అండి. గుండెలో బ్లాక్స్ ఉన్నాయా, బ్లాక్స్ ఉంటే ఏ రక్తనాళం వల్ల వచ్చింది, ఏ గుండెలో ఏ భాగానికి ప్రాబ్లం వచ్చింది చెప్పడానికి ECG is the best test, plus widely available.
Yes.
So ఈసీజీలు already వాళ్ళు చేసుకుని వస్తారు, లేకపోతే మనం ఈసీజీ చేస్తాం. ఈసీజీలో మోస్ట్లీ చాలా వరకు తెలిసిపోతుంది మరి గుండె ప్రాబ్లం ఉందా లేదా అని. కానీ ఒక్కొక్కసారి ఏంటంటే మరీ తొందరగా వచ్చినా, మరీ వాళ్ళు అంటారంటే ఇప్పుడు షుగర్ ఉన్నా, ఇట్లాంటి వాటిలో కొన్ని శాతం మందిలో ఈసీజీ నార్మల్గా ఉండొచ్చు వాళ్ళకి.
అచ్చా,
వాళ్ళకి ఒక బ్లడ్ పరీక్ష ఒకటి ఉందండి. అంటే ఇప్పుడు ఏ హార్ట్ అటాక్ వచ్చినా చివరికి గుండె కండ డ్యామేజ్ అవుతుంది.
అవును సార్.
సో గుండె కండ ఎప్పుడైతే ఎంత కొద్ది మాత్రం డ్యామేజ్ అయినా సరే రక్తంలో ట్రోపోనిన్స్ అనేవి పెరుగుతాయి.
ఓకే.
సో ఈసీజీ నార్మల్గా ఉన్నా సరే మనం అంటే 100% రూల్ అవుట్ చేసుకోవాలనుకుంటే ఈ ట్రోపోనిన్ అనే పరీక్ష చేసుకోవడం ద్వారా ట్రోపోనిన్ పాజిటివ్ అంటే ఖచ్చితంగా గుండె ప్రాబ్లం ఉన్నట్టే, ఈసీజీ నార్మల్ అయినప్పటికీ కూడా.
ఎస్.
సో ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో ఈసీజీ తర్వాత ఈ ట్రోపోనిన్, ఇది best combination.
Okay sir. Sir, ఇప్పుడు రెండు పాజిటివ్ ఉంటే నెక్స్ట్ ఏంటి సార్?
సో ఇప్పుడు రెండు పాజిటివ్ అంటే మొదట వాళ్ళు తెలుసుకోవాల్సింది ఏంటంటే గుండె హార్ట్ అటాక్ ఉన్నది.
ఎస్.
ఆ ట్రోపోనిన్ అది పెరిగే శాతం బట్టి గుండె హార్ట్ అటాక్ తీవ్రత అని తెలుస్తుంది మనకి. కొంచెం పెరిగితే హార్ట్ అటాక్ కొంచెం ఉన్నది, బాగా పెరిగింది అనుకోండి తీవ్రమైన హార్ట్ అటాక్ ఉన్నట్లు లెక్క. అప్పుడు ఛాతీలో నొప్పి కూడా ఉంటుంది వాళ్ళకి, బట్ ట్రోపోనిన్ పెరిగితే ఖచ్చితంగా హార్ట్ అటాక్ ఉన్నట్లు లెక్క. హార్ట్ అటాక్ ట్రీట్మెంట్ ఎలా చేయాలి అనేది మీ question basically.
అవును సార్. అవును sir.
Heart attack treatment heart attack size బట్టి ఉంటుంది. అంటే ఇప్పుడు హార్ట్ అటాక్తో పాటుగా వాళ్ళకి బీపీ తగ్గిపోయిందా, లేకపోతే మిగతా ఇవన్నీ చూసుకుంటాం బేసికలీ. సో హార్ట్ అటాక్ మందు ఇంజక్షన్లు ఇవ్వడం ద్వారా ట్రీట్ చేయొచ్చు.
ఎస్.
సో తర్వాత యాంజియోగ్రామ్ చేసి అది ఎక్కడ బ్లాక్ ఉన్నది ఆ బ్లాక్ని తీసేయడం కూడా చేయొచ్చు మనం.
అచ్చా.
సో ఏ హార్ట్ అటాక్ అయినా రెండు రకాలుగా ట్రీట్ చేయొచ్చు మనం. మొదటి ఇంజక్షన్లు ఇస్తే ఆ రక్తం నాళంలో రక్తం గడ్డ వల్ల మూసుకుపోయింది బేసికలీ.
అవును సార్.
ఆ గడ్డ కరిగించడం ఎలా స్పెసిఫిక్గా మాట్లాడంటే అట్లా
ఎస్ సార్, ఎంత ఎర్లీగా హాస్పిటల్కి వస్తే బెటర్ సార్?
ఎంత ఎర్లీగా హాస్పిటల్ రాగలిగితే అంత ఈజీగా అంత బాగా మనం ట్రీట్ చేయగలం. గోల్డెన్ అవర్ అనేవాళ్ళు. గోల్డెన్ అవర్ అంటే ఫస్ట్ 1 అవర్ నుంచి 3 అవర్స్ దాకా కనుక వాళ్ళు హాస్పిటల్కి వచ్చినట్లయితే అప్పుడు మనం సింపుల్ ఇంజెక్షన్ ఇవ్వడం ద్వారా పూర్తి హార్ట్ అటాక్, ఎంత పెద్ద హార్ట్ అటాక్ అయినా వాళ్ళు రివర్స్ అవుతుంది.
అవును సార్. అచ్చా.
3 గంటల తర్వాత ఎంత లేట్ అయితే అంత ఎక్కువ డ్యామేజ్ జరుగుతుంది. వాళ్ళ డ్యామేజ్ అయిన గుండెని మనం రివర్స్ చేయడానికి కూడా అంత కష్టం అవుతుంది. ఇది 12 గంటల దాకా. సో 12 గంటల లోపలికి వస్తే మనం మందు ఇవ్వడం ద్వారా కానివ్వండి, బెస్ట్ అయితే ఆ రక్తనాళాన్ని ఎక్కడ బ్లాక్ అయిందో యాంజియోగ్రామ్లో మనం ఐడెంటిఫై చేయాలి, ఆ బ్లాక్ క్లియర్ చేయడం ద్వారా మనం రివర్స్ చేయగలం, చాలా వరకు డ్యామేజ్ని రివర్స్ చేయగలం. 12 గంటలు దాటితే వాళ్ళకి డ్యామేజ్ అయిన గుండె రివర్స్ అవడం అనేది చాలా కష్టం.
సో 3 గంటల లోపల హాస్పిటల్కి రీచ్ అవ్వాలి.
అవును.
Yes sir. Sir, ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే సార్, ఈ సిటీ యాంజియో ఈ మధ్య బాగా పాపులర్ అయిపోయింది సార్. నేను కూడా ఒక వేరే డాక్టర్ గారిని చూశాను, ఆయన వెళ్ళి సిటీ యాంజియో చేయించుకున్నారు. సో ఈ సిటీ యాంజియోలో మనకి ముందే పసిగట్టచ్చా సార్? ఇప్పుడు నా ఏజ్ 34 సార్, నేను వెళ్ళి ఇప్పుడు సిటీ యాంజియో చేయించుకుంటే నాకు, మనం ఇంతకుముందు కూడా ఒకసారి మీరు డిస్కస్ చేస్తే చెప్పారు సాయి, కాల్షియం స్కోర్ అని ఉంటుందని. సో దాన్ని బట్టి నేను పసిగట్టచ్చు అంటారు. ఎందుకంటే మా తాతయ్య గారికి హార్ట్ అటాక్ ఉంది, దేవుడి దగ్గర ఇప్పుడు మా నాన్నగారికి రాలేదు. సో ఇప్పుడు అంటే నాకు అది వచ్చే ఛాన్స్ ఉందా లేదా అని.
సో ఇప్పుడు మీరు డాక్టరు, బట్ ఎవరైనా సరే ఏ పరీక్ష అయినా చేయొచ్చా అన్నప్పుడు ఆ పరీక్ష ఏమిటి, ఆ పరీక్ష వల్ల మనకేమైనా డ్యామేజ్ ఉందా? సిటీ స్కాన్ అనేది ఎక్స్రే.
అవును sir.
So CT angio అంటే ఏంటంటే రక్తనాళంలో ఒక ఇంక్ లాంటి పదార్థాన్ని ఇంజెక్ట్ చేస్తారు. అది శరీరం అంతా తిరుగుతుంది, గుండెలో కూడా వస్తుంది. ఎప్పుడైతే గుండె రక్తనాళాల్లోకి వచ్చిందో అప్పుడు మనం ఎక్స్రే తీసి చూస్తారు.
అవును సార్.
సో సిటీ స్కాన్ వల్ల కాస్త రేడియేషన్ ఉంటుంది. మనం ఈ డై ఇంజెక్ట్ చేయడం వల్ల కూడా కొంతమందికి ఎలర్జీలు రావచ్చు, కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉంటే అది కిడ్నీ ప్రాబ్లం పెరగచ్చు, ఇట్లాంటి కొన్ని రిస్క్స్ ఉంటాయి. అది అంత ఇప్పుడు మామూలు చిన్న రక్త పరీక్ష చేసినట్టుగానో అంత సింపుల్ పరీక్ష కాదు. సో ఎవరికి చేస్తాము?
ఓకే సార్.
అది డెఫినెట్గా ఇది అవసరం అన్నప్పుడు చేస్తాం.
అచ్చా.
అవసరం ఎప్పుడు ఉంటుంది? ఎవరికైతే షుగర్ ఉంటుందో, అంటే హార్ట్ అటాక్ వచ్చి ఉండే బ్లాక్స్ ఉండే అవకాశం ఎవరికి ఎక్కువ ఉంటుందో వాళ్ళకి చేస్తాం. ఎవరికి ఎక్కువ ఉంటుంది? షుగర్ ఉన్న వాళ్ళకి ఎక్కువ ఉంటుంది, స్ట్రాంగ్ ఫ్యామిలీ హిస్టరీ ఉన్న వాళ్ళకి ఎక్కువ ఉంటుంది. సో ఇట్లాంటి పరిస్థితుల్లో ఒక అతను వస్తాడు, వచ్చి మా ఇంట్లో ఆల్మోస్ట్ ఇద్దరికంటే ఎక్కువ, అంటే ముగ్గురికి, నా బాబాయిలు, పిన్నులు, లేకపోతే మేనమామలు, ఇలాంటి వాళ్ళు హార్ట్ అటాక్స్ ఉన్నాయి, మా తల్లిదండ్రులు ఇద్దరికి హార్ట్ అటాక్స్ ఉన్నాయి, నాకు హార్ట్ అటాక్ ఉండే అవకాశం ఉన్నదా అని ప్రశ్న అడిగినప్పుడు మనం ఖచ్చితమైన సమాధానం చెప్పాలి.
ఓకే.
సో అలాంటి పరిస్థితుల్లో గుండెలో బ్లాక్స్ ఉన్నాయా లేదా తెలుసుకోవడానికి సిటీ స్కాన్ ఉపయోగపడుతుంది.
Okay.
కానీ ఆ సిటీ స్కాన్ అనేటువంటి టెక్నాలజీ దాని మీద మనకి పూర్తి గ్రిప్ రాలేదు ఇంకా.
అచ్చా, ఓకే సార్.
సో ఒకవేళ సిటీ స్కాన్లో బ్లాక్స్ ఉన్నాయనుకోండి, 100% చెప్పలేము. దానికి మళ్ళీ యాంజియోగ్రామ్ చేసుకుని మామూలు అంటే కన్వెన్షనల్ యాంజియోగ్రామ్ అనేది చేసుకుని రిపీట్ చేసుకుని చూసుకోవాలి. ఎందుకంటే మనకి ఆ సిటీ స్కాన్లో ఆ సిటీ స్కాన్ అనేటటువంటి పరీక్ష చూసి బ్లాక్ని ఐడెంటిఫై చేసి ఎగ్జాక్ట్గా చెప్పగలిగేటటువంటి ఆ టెక్నాలజీ అంత ఇంప్రూవ్ కాలేదు, 100% ఫుల్ ప్రూఫ్ కాదు.
అచ్చా.
సో సిటీ స్కాన్ అనేది ఒక ప్రెడిక్షన్ ఇస్తుంది, దాని నుంచి తర్వాత మళ్ళీ యాంజియోగ్రామ్ చేసుకోవాలి.
అచ్చా.
కానీ సిటీ స్కాన్ నార్మల్ ఉంటే బ్లాక్స్ లేనట్టే లెక్క.
అచ్చా, ఓకే.
సో ఇట్లా ఉపయోగపడుతుంది తప్ప అది ఖచ్చితంగా చెప్పడానికి అది పూర్తిగా ఉపయోగపడదు.
సో ఫ్యామిలీ హిస్టరీ ఉంటే చేయించుకోవచ్చు అంటారా విత్ కార్డియాలజిస్ట్ అడ్వైస్?
ఇప్పుడు అంటే బ్లాక్స్ ఉండే అవకాశం వరకు ఎక్కువ ఉంటుంది వాళ్ళకి. ఇప్పుడు షుగర్ ఉన్న వాళ్ళకి బ్లాక్ ఉండే అవకాశం ఎక్కువ ఉంటుంది.
Yes sir.
సో అలాగే షుగరు ప్లస్ స్మోకింగ్ ఉందనుకోండి, ఇట్లా ఉన్న వాళ్ళకి అవకాశం ఎక్కువ ఉంటుంది. లేదా స్ట్రాంగ్ ఫ్యామిలీ హిస్టరీ ఉన్న వాళ్ళకి, లేదా ఫ్యామిలీ హిస్టరీ ఎక్కువ ఉంది, కొలెస్ట్రాల్ రక్తంలో ఎక్కువ ఉంది, సో రక్తంలో బ్లాక్స్ ఉండే అవకాశం ఎక్కువ ఉంది, వీళ్ళు చేసుకోవచ్చు కావాలంటే.
అవును sir. Okay, thank you sir.